మార్చి పద్నాలుగవ తేదీన పిఠాపురంలో జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుగుతున్న సందర్భంగా నెల్లూరు జిల్లా కావలి జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవ పోస్టర్లను ఆవిష్కరించారు కావలి నియోజకవర్గం నుంచి ఆవిర్భావ దినోత్సవానికి వచ్చే వాళ్ళు తమ పేర్లను జనసేన పార్టీ కార్యాలయంలో నమోదు చేసుకోవాలని కోరారు ఈ సందర్భంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ మీడియాతో మాట్లాడారు పద్నాలుగవ తేదీ జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ అధ్యక్షతన పిఠాపురంలో జరిగే పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి కావరి నియోజకవర్గం నుంచి భారీగా తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసి తమ సత్తా చాటాలని అన్నారు తమ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఆవిర్భావ దినోత్సవంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని తమ అధినాయకుడు పవన్ కళ్యాణ్ ఇచ్చే సూచనల మేరకు జనసేన పార్టీని రాబోయే రోజుల్లో మరింత బలోపేతం చేసేందుకు ముందుకు వెళ్లాలన్నారు కావల నియోజకవర్గం నుంచి ఆవిర్భావ దినోత్సవానికి వెళ్లేందుకు తెలిపారు భారీ సంఖ్యలో జన సైనికులు వీర మహిళలు పోస్టర్లు ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ తిరుమల శెట్టి సుధీర్ ఐటీ కోఆర్డినేటర్ పసుపులేటి బాలు సాధు శ్రీధర్ అలా శ్రీధర్ బెల్లంకొండ మస్తాన్ రూరల్ అధ్యక్షులు వెంకీ మండల అధ్యక్షులు తిరుమల శెట్టి వెంకటేష్ కార్తిక్ శర్మ వెంకీ యాదవ్ మత్స్యకార రాష్ట్ర సెక్రటరీ కోడెంగారి శ్రీనివాసులు వీర మహిళలు కొప్పోలు లక్ష్మి హెలెన్ లిఖిత సాహితి తదితరులు పాల్గొన్నారు

పద్నాలుగో తారీఖున పిఠాపురంలో ఈసారి పండగ వాతావరణంలో జరుపుకోబోతున్న సందర్భంగా జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరఫున మన జనసేన పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షులు మన మత్స్యకార సంఘాల నుంచి వచ్చినటువంటి సోదరులు వీర మహిళలు నాయకులు ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఈరోజు మా పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది ఆవిర్భావ దినోత్సవం పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది అదే క్రమంలో ఎంతో మంది పాల్గొని వక్తలు నాయకులు ప్రసంగించడం కూడా జరిగింది ఈ సందర్భంగా మీడియా తెలుసుకునేది ఏంటంటే పద్నాలుగో తారీఖు ఆవిర్భావ సభకి జనసేన పార్టీ తరఫున అత్యధిక సంఖ్యలో మా జన సైనికులు జనసేన నాయకులు వీర మహిళలు అందరూ పాల్గొని కావల్ నుంచి పదమూడవ తారీఖు బస్సులో బయలుదేరి పిఠాపురం వెళ్లి పద్నాలుగో తారీఖు జరుపుకోబోతున్న పండుగ వాతావరణంలో జరుపుకోబోతున్నటువంటి జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకొని అదే రోజు సాయంత్రం రాత్రి బయలుదేరి రిటర్న్ రావడం జరుగుతుంది ప్రతి ఒక్కరిని ఎంతో క్షేమంగా తీసుకెళ్లి అక్కడ సదుపాయాలు అన్ని కూడా దగ్గరుండి చూసుకునే విధంగా ఎవరికి ఏ లోటు రాకుండా ఉండే విధంగా జనసేన పార్టీ సెంట్రల్ ఆఫీసు వివిధ కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఇందులో ఈ సందర్భంగా మా జనసేన పార్టీ నాయకులు జన సైనికులు వీర మహిళలు అందరినీ కూడా ఈ పదో తారీఖు లోపల వాళ్ళ పేర్లు రిజిస్టర్ చేసుకుంటే దానికి తగ్గట్టు వాహనాలు బస్సులు అయితేనేమి కార్లు అయితేనేమి వాళ్ళకు సంబంధించినవి ఏర్పాటు చేయడానికి ముందుగా అరేంజ్ చేసుకోవడానికి వీలు ఉంటది కాబట్టి ఈ నెల పదో తారీఖు లోపల తెలుపుకోవాల్సి తెలుపుకోవాల్సిందిగా కూడా కోరటం జరిగింది అదే సందర్భంలో ఈ పోస్టర్స్ అయితేనేమి ఆవిష్కరణ దినోత్సవాన్ని కూడా పండుగ వాతావరణంలో

రూపాయి మిద్ది అపోజిట్ కేనరా బ్యాంక్ కావలి